Hi friends, good evening all. Welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఐడియా కోసం బీట్రూట్ తీసుకున్నాను. బీట్రూట్ని ముక్కలుగా తరుక్కొని చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న మిక్సీ జార్లో వేసుకొని దోశ బ్యాటర్లో వేసుకున్నాను. బీట్రూట్ అనేది బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి నెంబర్ 1 అండి. దీని తర్వాతే ఏదైనా. ఇంకా స్కిన్ టోన్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది. డైజెషన్ చాలా బాగా అవుతుంది బీట్రూట్ని కనుక మనం రెగ్యులర్గా తీసుకోవడం అలవాటు చేసుకుంటే. ఇంకా చట్నీ కోసం పల్లీలు, పచ్చి కొబ్బరి, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే బీట్రూట్ దోశ వేసేసుకుంటున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి, ఎంత కలర్ఫుల్లో, కలర్లో ఎంత రిచ్చో అన్ని విటమిన్స్, న్యూట్రియంట్స్ దీనిలో ఎక్కువ. ఇంకా చెప్పాలంటే ఆ కలర్ఫుల్నెస్ కన్నా ఎక్కువే విటమిన్స్, న్యూట్రియంట్స్. చాలామందికి ఇది కర్రీగా ఇస్తే నచ్చదు. ఇలాగ దోశ, ఇడ్లీయో ఏదో ఒక దాంట్లో మనం ఇంక్లూడ్ చేసుకుంటూ వేసుకుంటూ రెగ్యులర్గా చాలా వరకు పిల్లల కాడి నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారండి ఇలాగా. ఇంక ఇక్కడైతే నేను గీ వేసేసుకున్నాను. వెయిట్ లాస్ అవ్వటానికి నార్మల్ ఆయిల్ కన్నా కూడా గీ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే దీని మీద మునగాకు, కరివేపాకుతో ప్రిపేర్ చేసిన కారం అయితే యాడ్ చేసుకున్నాను. దోశని నార్మల్గా దోశలాగా తీసుకోకుండా ఇలాగ ఏదో ఒక వెజిటబుల్స్ ఇంక్లూడ్ చేసుకొని కరివేపాకు కారము, మునగాకు కారము, కొబ్బరి కారము ఏదో ఒకటి వేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా న్యూట్రియంట్, ఎక్స్ట్రా విటమిన్స్ మన సొంతం అవుతాయి. అలాగే ఇంకొక దోశ కూడా వేసేసుకున్నాను. 2 దోశలు చక్కగా కొబ్బరి చట్నీతో తీసుకోవచ్చు. పలుచగా వేసుకున్నాం కాబట్టి అస్సలు ఇబ్బంది ఏం లేదండి. ఇంకా కావాలన్నా మనం ఎక్స్ట్రాగా సైడ్ డిష్గా ఏమంటారు, సైడ్ ఆనియన్స్ కానీ లేకపోతే టమాటా కానీ మనం అలా కూడా పెట్టుకొని తీసుకోవచ్చు ఒప్పుకుంటే. అలా అయినా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగ్ ఎంటీ స్టమక్ మీద తీసుకుంటాం కదా, ఇట్లాంటి టిఫిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది మనకి బాయిల్ చేయని వెజిటబుల్స్ అనేవి తీసుకుంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కాఫీ తీసుకుంటున్నాను. మధ్యాహ్నం లంచ్ ఐడియాకి మష్రూమ్స్తో కర్రీ చేద్దామని చెప్పని, మష్రూమ్స్ ఇప్పుడైతే నాటువి దొరకవు కదా, హైబ్రిడే తీసుకొని వాటిని వాష్ చేసుకున్నాను. ఒక 10 to 15 minutes వాటర్లో వేసుకున్నామంటే వాటికి ఉన్న మట్టి చక్కగా వదిలిపోతుంది. పెద్ద పెద్ద మష్రూమ్స్ 4 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మష్రూమ్స్లో చాలా క్యాలరీస్ అనేవి చాలా తక్కువ అండి, కొవ్వులు కూడా తక్కువ. మెయిన్గా మష్రూమ్లో డి విటమిన్ ఎక్కువ. ఎండ నుంచి లభించే డి విటమిన్ మష్రూమ్ నుంచి కూడా మనకు లభిస్తుంది. దానివల్ల ఎముకల సమస్యలు అనేవి చాలా బాగా సాల్వ్ అవుతాయి. ఎవరికైనా ఆర్థోపెడిక్ ప్రాబ్లం ఉన్న, మోకాళ్ళ నొప్పులు అట్లాంటివి ఉన్నవారు రెగ్యులర్గా మష్రూమ్స్ తీసుకుంటే చాలా వరకు రికవరీ అవుతారు. దీంతో ఇంకా మనకి B3, B vitamin, అలాగే B9, B12, E ఇట్లా అన్ని విటమిన్స్ అందుతాయి. కొలెస్ట్రాల్ కంట్రోల్ అవటానికి కానీ, మధుమేహం కంట్రోల్ అవటానికి, రక్తహీనత సమస్యకి, ఉబకాయానికి, క్యాన్సర్కి ఇలాంటి సమస్యలన్నింటికీ కూడా చెక్ పెడుతుందండి. రెగ్యులర్గా కనుక మనం వీక్లీ వన్స్ అయినా సరే ఈ మష్రూమ్స్ని కనుక కర్రీగాను లేకపోతే ఫ్రైగాను, ఫ్రైడ్ రైస్లోను ఎలా అయినా యాడ్ చేసుకొని తీసుకుంటే. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పోపు పెట్టుకున్నాను. పోపులో ఎండుమిర్చి, పోపు గింజలు వేయలేదు, జస్ట్ ఊరికే ఆనియన్స్ వేసేసి వేపుకుంటున్నాను. ఇంకా మష్రూమ్స్ కట్ చేసుకున్నవి కూడా వేసి ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి అట్లాగా పైకి అనుకుంటే మనకి కలిసిపోతుంది. చక్కగా మూత పెట్టేసుకుంటే మష్రూమ్స్ అనేవి మగ్గిపోతాయి. మెయిన్గా మష్రూమ్స్లో మాక్రోఫేజ్లు అనే న్యాచురల్ వన్ ఉందండి. ఇదేంటంటే న్యాచురల్ కిల్లర్ సెల్స్ వంటి ఇమ్యూన్ కణాల పనితీరుని ఇంప్రూవ్ చేస్తుందండి. అలా ఇమ్యూన్ కణాల పనితీరు ఇంప్రూవ్ అవుతే ఇమ్యూన్ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. అంటే కరెక్ట్గా మీకు అర్థం అవ్వాలంటే తెలుగులో మనం చెప్పుకోవాలంటే రోగ నిరోధక శక్తి అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది మష్రూమ్స్ కనుక పుట్టగొడుగులు రెగ్యులర్గా తీసుకుంటే. ఇంకా ఈ పుట్టగొడుగుల కన్నా కూడా మనకి వానాకాలంలో జస్ట్ ఊరికే అట్లా దొరుకుతాయి చూడండి, పుట్ట మీద కనపడితే పీక్కొచ్చి వండుకుంటూ ఉంటారు పల్లెల్లో. మనకు అవైతే చాలా కాస్ట్లీ అయిపోయిందండి. మటను చికెన్ ఎంత కాస్ట్, మష్రూమ్స్ కూడా అంతే కాస్ట్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే అవైతే ఇంకా హెల్దీ అండి. మనకు అవి అవైలబుల్గా ఉండవు కాబట్టి అవి అవైలబుల్గా ఉన్నప్పుడు అవి వాడుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వాడుకోవాలి. ఇంకా టమాటాలు యాడ్ చేసుకున్న ఈ కర్రీలో కారం యాడ్ చేశాను. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే కాసేపు మగ్గుతుంది. మష్రూమ్స్లో fibre, potassium, magnesium, calcium, vitamin C ఉంటాయండి. అవి ఉండటం వల్ల మనకి రక్త కణాలు అనేవి ఆరోగ్యంగా ఉండటానికి ఎంతో సహాయపడుతుంది. ఇంకా దీన్ని తీసుకోవటం వల్ల మెదడుకి, కండరాలకి ఆక్సిజన్ సరఫరా అనేది చాలా బాగా జరుగుతుంది. దానివల్ల మనకి ఏంటంటే మెదడు కండరాల పనితీరు అనేది, ఫంక్షనాలిటీ అనేది చాలా బాగుంటుందండి. పుట్టగొడుగుల్లో ఉండే కాపర్ అనేది ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచడానికి తోడ్పడుతుంది. ఇంకా గుండె, ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఇది వచ్చేసి ధనియాలు, కొంచెం గసగసాలు, ఇంకా ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ వెల్లుల్లి రెబ్బలు అవన్నీ డ్రై రోస్ట్, కొన్ని బియ్యపు గింజలు వేసుకొని పౌడర్ చేసుకున్నాను. కరెక్ట్గా మీకు క్వాంటిటీ చెప్పాలంటే 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను ఎండు కొబ్బరి తురుము, ఒక స్పూను బియ్యము, ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టేసి ఫస్ట్ మిగతావి డ్రై రోస్ట్ చేసేసుకోండి. చేసుకొని ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టుకుంటే మనకి కర్రీ అనేది చిక్కదనం వస్తుంది. ఇది పల్లెటూరు స్టైల్లో చేస్తున్నానండి, కొంచెం స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఈ మసాలా ట్రై చేయండి. అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకొని వెల్లుల్లిపాయలు వేసుకొని మసాలా ఎక్కువ పట్టి పెట్టుకున్న గాజు సీసాలో పెట్టుకుంటే 3-4 నెలల వరకు కూడా అలాగే ఉంటుంది. మనకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వేస్తేనే ఇది బోల్డ్ అంత చిక్కదనం వస్తుంది. మీకు కన్సిస్టెన్సీ చిక్కగా ఉండేవాళ్ళని చేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ చిక్కదనం తింటే తక్కువ వేసుకోవచ్చు. దీనికైతే నేను కాంబినేషన్గా చపాతీ తీసుకుంటున్నాను. Afternoon time rice skip చేయండి మ్యాక్సిమం. ఇంకా లేదు మేము తినకుండా ఉండలేము అనుకుంటే ఒక కప్పు వరకు రైస్ తీసుకోవచ్చు. ఆయిల్ కానీ గీ కానీ వేసేసుకొని కాల్చుకోండి. మీరు ఆయిల్ వాడాలనుకుంటే వుడ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఏవైనా వాడచ్చు. కొబ్బరి నూనె అయితే వెయిట్ లాస్ జర్నీకి ది బెస్ట్గా పనికొస్తుంది. లేదా పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ. ఇప్పుడు వింటర్ సీజన్ నడుస్తుంది కాబట్టి నువ్వుల నూనె కూడా గానుగ దగ్గర పట్టించుకొని తెచ్చుకొని వాడుకోండి. నువ్వుల నూనె కూడా మనకి ఎముక పుష్టికి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా చాలా బలంగా కూడా తయారవుతారు. నువ్వుల నూనె పెట్టడం వల్ల పిల్లలకి గీ పెడితే నెయ్యి పెడితే ఎంత బలం వస్తుందో నువ్వుల నూనె పెట్టినా కూడా మనకు అంతే బలం వస్తుందండి. ఇది ఆఫ్టర్నూన్ లంచ్కి చపాతీ, అలాగే కర్రీ, ఇంకా కొత్తిమీరతో అలా గార్నిష్ చేసుకున్నాను. జామకాయ ముక్కలు, ఇంకా క్యారెట్ ముక్కలు అన్నీ పెట్టేసుకొని తినేసేసాను. మీరు కూడా ఇట్లాగా ఒక చపాతీ తీసుకొని ఎక్కువ ఫ్రూట్స్ పెట్టుకొని తినండి, బాగుంటుంది, హెల్త్కి మంచిది. లేదా ఫ్రూట్స్ కాకపోతే మీకు క్యారెట్ ఇష్టమైతే క్యారెట్ ముక్కలు కానీ అలాగా ఏదో ఒకటి పెట్టుకొని తినండి. ఇంకా నేను నిమ్మకాయ పిండేసుకొని మజ్జిగ కూడా తాగాను. బటర్ మిల్క్ కానీ కర్డ్ కానీ అస్సలు మిస్ చేయొద్దు. హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది కదా మనకి డైట్లో, దానికోసం అని చెప్పని బటర్ మిల్క్ డెఫినెట్గా తీసుకోండి. ఇంకా ఈవినింగ్ డిన్నర్కి వచ్చి ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా రేపటితో వెయిట్ లాస్ సిరీస్ అయిపోతున్నాయండి. రేపు నా వెయిట్ ఎంత రెడ్యూస్ అయ్యిందో రివీల్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాక్సిమం షేర్ చేయండి. ఏం లేదండి, ఇలాంటి హెల్దీ రెసిపీస్ అందరికీ తెలియాలని నా intention. Thank you for watching.